హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అయితే చికెన్ ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది చికెన్ ఫ్రై. ప్లేట్ కాలు కావాల్సింది అంత బాగుంటుంది ఫ్రెండ్స్. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేస్తారు ఈ కర్రీ మాత్రం. మనమైతే 20 నిమిషాల్లో ఈ కర్రీ రెడీ చేసుకోవచ్చు. చికెన్ ఫ్రై ఫ్రెండ్స్ సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే నేనైతే పావు కేజీ చికెన్ తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని గిన్నెలకు తీసేసుకోండి. దీంట్లోకి ముందుగా అయితే ఒక చెంచాడు ఉప్పు తీసేసుకోండి. ఉప్పు వేసుకొని తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాతకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాతకి ఒక స్పూను పసుపు తగినంత కారం, ఒక స్పూను కారం కూడా వేసేసుకొని వీటిని కలిపి ఒక 15 నిమిషాల వరకు 20 నిమిషాల వరకు పక్కకు పెట్టేసుకోండి ఫ్రెండ్స్. అలా పక్కన పెట్టుకోవడం వల్ల మనం ఉప్పు కారం వేసిన మసాలాలు మంచిగా చికెన్కి పట్టుకొని టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకేసారి ఈ ప్రాసెస్లో రెడీ చేసుకోండి. అలాగే ముక్కలకు కొంచెం ఆయిల్ పట్టించుకోండి. ఆయిల్ వేయడం వల్ల మనం ఉప్పు వేసిన కారం వేసిన ముక్కలకు మంచిగా పట్టుకుంటుంది. వేసుకున్న అన్నిటినీ నీట్గా ఒక 2 నిమిషాల వరకు కలిపేసేసుకోండి. పక్కన పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకింత టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది ఈ కర్రీలో. మెయిన్ ఇదే, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, 20 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాతకి నెక్స్ట్ ఇప్పుడు కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాతకి తగినంత కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఫ్రై కాబట్టి తగినంత ఆయిల్ వేసేసుకొని మనం ముందుగానే చికెన్ని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ తీసేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాతకి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి చికెన్ని ఫ్రై చేసుకుందాం. చికెను ఒక 2 నిమిషాల వరకు అడుగు మారకుండా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఎవరైనా ఈజీగా చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, అప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. చికెన్ ఫ్రై బాగుంటుంది, చపాతీలకు కూడా బాగుంటుంది, రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి గ్యాసు స్లిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఆవిరితోటే ఉడికిపోతుంది మనకు చికెను. మనం వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. ఆవిరితోటే మూత పెట్టేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. చూసారా, ముక్క మొత్తం రెడ్ కలర్లో అలా ఫ్రై అయిపోవాలి. మన చికెను ఉడికిపోయింది, 90% ఉడికిపోయింది. ఉడికిపోయిన చికెన్ని ప్లేట్లో తీసేసుకుందాం. ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకొని ముందుగానే ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ కూడా ఇప్పుడు తీసేసుకున్న ఆయిల్లోకి ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ముక్కల్ని వేసేసి ఫ్రై చేసుకుందాం. మంచిగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా ఆయిల్లోకి వేసి, అదే ఆయిల్ సరిపోతుంది మనకు. ఆయిల్లోనే ఉల్లిగడ్డ వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే మన ఇంట్లో కావాల్సిన ఉంటాయి కదా మసాలాలు, ఎక్కువేం లేకుండా కొన్ని మసాలాలు వేసుకొని చెక్క, లవంగం, మిరియాలు అవి కూడా ఉల్లిగడ్డలు ఫ్రై అయినంత వరకు ఒక 2 నిమిషాల తర్వాతకి ఫ్రై చేసుకున్న తర్వాతకి మాడకుండా మసాలాను తీసుకొని వీటిని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, వేసుకున్న మసాలాలను కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న చికెన్ని కూడా కడాయిలకు వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఉప్పు కారం సరిపోయినా ఇప్పుడు యాడ్ చేసుకోండి. నేను వేసినవి కరెక్ట్గా సరిపోయినాయి. ఒక అర స్పూను గరం మసాలా, ఒక అర స్పూను ధనియాల పౌడర్ వేసేసుకొని ముందుగానే పచ్చిమిర్చి చీల్చి పెట్టుకొని ఇలా ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నిటిని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా మనము కర్రీ రెడీ అయిపోయింది.
వేసుకున్న మసాలాలంతా మంచిగా ముక్కలకు పట్టేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి గ్యాస్ కట్ చేసుకోవడమే. అంతే, వేడి వేడి అన్నంలోకి చికెన్ కర్రీ వేసుకొని తింటుంటే ఆహా అనాల్సిందే ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోద్దు. చూసారా, yummy yummy chicken fry ready అయిపోయింది. నాకైతే చపాతీలో కూడా ఇంకెంత బాగుంటుందో ఫ్రెండ్స్, అన్నంలో కానీ చపాతీలో కానీ అదిరిపోతుంది. ఎవరైనా తినాల్సిందే. ఓకేనా? చికెన్ ఫ్రై అలా మాడకుండా వీడియోలు చూపిస్తున్నాను. గ్యాస్ చిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మన కర్రీ ఇలా రెడీ అయిపోయింది. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవుతుంది. ఇలా కూడా ఎవరైనా ట్రై చేయొచ్చు, ఇలా ఈజీగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే అయితే వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు అలా రెడీ చేసుకుని తింటుంటే ఎంత బాగుందో చూసారు ఫ్రెండ్స్. కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా ఈ వీడియో. నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.